Hi friends, welcome to my channel. ఎట్లున్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈ monthలో నేను తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. వెస్టీజ్లో ఇక మీదటి నుంచి మీకు మళ్ళీ కంటిన్యూగా ramya telugu ఛానల్లో వీడియోస్ వస్తాయి, వ్లాగ్స్ వస్తాయి. అది కూడా వెస్టీజ్ వీడియోస్తో కలిపి వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అది స్పెషల్గా నేను రమ్య వెస్టీజ్ ఛానల్లో, రమ్య తెలుగు ఛానల్లో ఇట్లా పెట్టడం నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మళ్ళీ చాలామంది రమ్య తెలుగు చూసే వాళ్ళకి బిజినెస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. చాలామంది లేడీస్ ఆలోచిస్తున్నారు వెస్టీజ్ బిజినెస్ అనగానే. వెస్టీజ్ అనేది ఓన్లీ బిజినెసే కాదు అండి, మనం ఇంట్లోకి కూడా ప్రొడక్ట్స్ వాడుకుంటే ఒక 5 రకాల బెనిఫిట్స్ వస్తాయి. అవి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అలా కాకుండా బిజినెస్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువ మనీ కావాలి అనుకునే వాళ్ళు, లేదు మాకు మనీ ఉన్నాయాక హెల్త్ కావాలి మేము ఇంట్లోకి వాడుకుంటాము అనుకునే వాళ్ళు కూడా ఇంట్లోకి వాడుకొని మనీ అనేది సంపాదించుకోవచ్చు. అంటే మీరు తీసుకున్న ప్రొడక్ట్స్కి తర్వాత హెల్త్ అయితే మంచిగా కాపాడుకోవచ్చు. నేనైతే అది సీరియస్గా నమ్మాను, 1 ఇయర్ నుంచి చేస్తున్నాను. కాకపోతే ఒక 2-3 మంత్స్ నుంచి కొంచెం సీరియస్గా చేయాలి, ప్రతి డే చేయాలి అనేసి డిసైడ్ అయ్యాను. 90 డేస్ గోల్ ఉంటుంది కదా, అది పెట్టుకుందాం అనేసి పెట్టుకొని డిసైడ్ అయ్యాను ఫ్రెండ్స్. తర్వాత ఈ మంత్ వెస్టీజ్లో నేను తీసుకున్న ప్రొడక్ట్స్ ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. ఇక మీదటి నుంచి నా ఫస్ట్ ఛానల్లోనే దాదాపు వెస్టీజ్లో ఏం తీసుకున్నాను, మీటింగ్స్ ఏమయ్యాయి, ఇంట్లో ఏం చేస్తున్నాను, ఎవ్రీథింగ్ అన్నీ ఈ ఛానల్లోనే పెడదామనేసి ఫిక్స్ అయ్యాను కదా ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ చెప్పాను, చాలామంది ప్రమోషన్స్ వీడియోస్, ఇంకా తర్వాత చాలామంది సెలబ్రిటీషన్స్ వాళ్ళ ప్రమోషన్కి సంబంధించిన ప్రతిదీ కూడా వాళ్ళ ఛానల్లో ఎంటర్ చేసుకున్నప్పుడు నేను చేసేది ఏమి తప్పు కాదు కదా అనేసి నాకు అనిపించింది. అందుకే సీరియస్గా నేను ఇంకా నా ఛానల్లోనే అన్నీ పెడదామనేసి డిసైడ్ అయ్యాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మీ ఇష్టం అండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఒకవేళ నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు, నేనేమి బలవంతం పెట్టను, చూసిన వాళ్ళే ఓకే. కాకపోతే నేను ఈ మంత్ తీసుకున్న ప్రోడక్ట్ చూస్తే మీరు చాలా షాక్ అయిపోతారు. అసలు ఇదివరకు ఎప్పుడు తీసుకున్న ప్రోడక్ట్ అండి వెస్టీజ్లో. అలాగే చాలా ఎక్కువ పీవీస్ ఉన్న ప్రోడక్ట్ కూడా, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ కూడా అండి. ఇది నేను ఎప్పుడు తీసుకోలేదు, ఇదే ఫస్ట్ టైము. నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఎక్కడ తెలుసుకున్నాను ప్రోడక్ట్ గురించి అంటే నారీశక్తి ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు మేము తెలుసుకున్నాం అన్నట్టు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ నారీశక్తి ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వండి. ఈ మంత్ 27కి ఉంది ఫ్రెండ్స్. ఒక 20,000 మెంబర్స్ ఓన్లీ మా టీం మట్టుకే అటెండ్ అవుతున్నాం అన్నట్టు. ఎంఎస్ఆర్ అసోసియేషన్ టీంకి మాత్రమే వెస్టీజ్ యాజమాన్యం మొత్తం ఇక్కడికి వస్తుంది. హైదరాబాద్లో చాలా పెద్దగా జరగబోతుంది. దాని గురించి మాకు మళ్ళీ మీకు డీటెయిల్స్ చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు, మీరు కూడా రావచ్చు అక్కడికి, ఓకేనా? అట్లాంటి ఒక మంచి ప్రోడక్ట్ తీసుకున్నాను. చాలా ఎక్కువ పీవీస్ ఉన్న ప్రోడక్ట్, చాలా అంటే చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. లేడీస్కి, జెంట్స్కి అందరికీ యూజ్ అవుతుంది అండి. ఎవరైనా దీన్ని యూజ్ చేయొచ్చు. ఆ ప్రోడక్ట్ గురించి చెప్పడానికి నాకే చాలా హ్యాపీగా ఉంది. దానికి వచ్చేసి మనకు దాదాపు 73 పీవీస్ ఉంటాయి ఫ్రెండ్స్. అంత మంచి ప్రోడక్ట్ ఇది.
ఏంటక్క అంత పెద్దగా చెప్పి ఇంత చిన్న డబ్బా చూపిస్తున్నారు అనేసి అనుకోవచ్చు. ఇది వచ్చేసి స్కిన్ ఫార్ములా 9 అంటే బ్రైట్నింగ్ ట్రీట్మెంట్. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనేసి మేము చాలా వీడియోస్లలో చూసాము. ఎందుకంటే బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందులో చూస్తే మనకి అర్థమవుతుంది అన్నట్టు. నేను ఈ మంత్ తీసుకున్న బ్యూటీ ప్రొడక్ట్ అండి ఇది 73 PV. దీనికి ఎందుకు ఇంత కాస్ట్ అంటే దీని కాస్ట్ వచ్చేసి 2200. నేను అసలు బ్యూటీ ప్రొడక్ట్స్కి ఇంతవరకు నా లైఫ్లో ఇంత కాస్ట్లీ ఐటెం ఎప్పుడు వాడలేదు, ఇంత కాస్ట్లీ ఐటెం ఎప్పుడు తీసుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుంటేనే కదా మనం వాడేది. కాకపోతే నేను తీసుకున్నానంటే కొంచెం అర్థం చేసుకుంది. ఎందుకంటే మనం ఇప్పుడు లేడీస్ కంటే ఎక్కువ జెంట్సే బ్యూటీ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, మీకు కూడా తెలుసు. కాకపోతే బ్యూటీకి అంటే మన ఫేస్ గ్లో రావడానికి, ఫేస్ పైన ఉన్న బ్లాక్ మార్క్స్ పోవడానికి, మంగు మచ్చలకి, ఎవ్రీథింగ్ దాదాపు చాలా వాటికి ఇది యూజ్ అవుతుందండి. దీని గురించి ఒకటి స్పెషల్గా మళ్ళీ వీడియో చేస్తాను. కానీ ఇది మాత్రం చాలా చాలా కాస్ట్లీ ప్రోడక్ట్, చాలా usefull product. ఇప్పుడు ఎంత కాస్ట్ అనుకుంటున్నామో దానికి డబల్ usefull product అన్నట్టు ఇది. మనకు ఇది ఎక్కడ దొరకదు బయట, మాత్రం ఓన్లీ వెస్టీజ్లోనే దొరుకుతుందండి. దీన్ని ఆల్రెడీ నేను ఒక 2 డేస్ నుంచి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా 1 మంత్ ట్రై చేసిన తర్వాత యూస్ చేయాలి. ప్రోడక్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. క్రీమ్ స్మెల్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. లోపల కనిపిస్తుంది కదా, దీంట్లో మాత్రమే క్రీమ్ ఉంటుంది. ఇది ఎన్ని రోజులు వస్తుంది అక్క ఇంత కాస్ట్ పెట్టారనేసి మీరు అనుకోవచ్చు. మినిమం మనకు ఒక 3 మంత్స్ వస్తుంది. సింగిల్ పర్సన్ యూజ్ చేస్తే 3 to 4 months వస్తుంది అండి ఈజీగా. ఇద్దరు కనుక యూజ్ చేస్తే మనకు దాదాపు ఒక 2 మంత్స్ లేకుంటే 45 డేస్ అలా వస్తుంది. ఇంకా ఇది మాత్రం చాలా అంటే చాలా usefull product అండి. మనం బ్యూటీ ప్రోడక్ట్ ఎందుకు యూజ్ చేయాలంటే ఇప్పుడు మనం బయట న్యాచురల్గా అంటే ఇప్పుడు అప్పటి మందమే ఉండడానికి, స్కిన్ గ్లో రావడానికి ఫేషియల్ బ్లీచింగ్ ఇంకా చాలా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఎక్కువ చేసుకోలేదు ఫ్రెండ్స్, నాకు అందుకే ఎక్కువ తెలియదు బ్యూటీ ప్రొడక్ట్స్ గురించి, ఇప్పుడే తెలుసుకుంటున్నాను. కానీ వాటన్నిటికంటే చాలా బెటరు. మీరు ఒక్కసారి ఫేషియల్కి పెట్టే డబ్బులు దీనికి పెట్టారనుకోండి, 2-3 మంత్స్ హ్యాపీగా దీన్ని యూజ్ చేయొచ్చు. యూజ్ చేసిన తర్వాత మీ ఫేస్లో చాలా గ్లో అనేది కనిపిస్తుంది. అండ్ స్కిన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే వెస్టీజ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ బ్యూటీ ప్రోడక్ట్ అయితే వేగాన్స్ ప్రొడక్ట్స్ అండి. వేగాన్స్ మీన్స్ పూలు, పండ్లు, చెట్లు, ఆకులు, వేర్లతో తయారు చేసే ప్రొడక్ట్స్ కాబట్టి కంప్లీట్ వెజిటేరియన్, చాలా బాగుంటాయి. మనకు బయట దొరికేటి వచ్చేసి జంతువుల మాంసంతో వాటి కలేబరాలతోని తీసిన బ్యూటీ ప్రొడక్ట్స్ అండి. అవి అప్పటి మందమే మీకు అందాన్ని అందిస్తాయి, అంటే కల్పిస్తాయి అన్నట్టు. కాకపోతే ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది అండి. మనం ఒక 3 మంత్స్ వాడిన తర్వాత ఒకవేళ మీకు కాస్ట్ ఎక్కువ అనిపించి స్టాప్ చేసినా కూడా అది ఎక్కడికి పోదు. ఈవెన్ ఇంకా మీరు కంటిన్యూగా ఒక 1 ఇయర్ యూస్ చేశారనుకోండి, ఫేస్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇక మీదటి నుంచి నేనైతే కంటిన్యూగా యూస్ చేద్దామనేసి ఫిక్స్ అయ్యి ఇది తీసుకున్నాను. నేనే కాదు, మా హస్బెండ్ కూడా యూస్ చేస్తున్నారు. తనకు కూడా కావాలంట. ఎందుకంటే మనం అందంగా ఉంటే సరిపోదు కదా, వాళ్ళు కూడా కొంచెం మన పక్కకు అందంగా ఉంటే బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది అండి ఈ ప్రోడక్ట్ మాత్రం. ఎందుకంటే ఇది రిజల్ట్ నేను చూసాను, నా కళ్ళతో నేను చూసాను. ఒక మేడంని నేను బిఫోర్ మీటింగ్లో, తర్వాత ఇది వాడిన తర్వాత ఆఫ్టర్ మీటింగ్లో చూసాను అన్నట్టు. ఒక 2 మంత్స్ తర్వాత తన ఫేస్లో ఎంత బ్రైట్నెస్ వచ్చింది, ఎంత నీట్గా ఉంది తన ఫేస్ అనేది నేను మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. ఇది ఒక్కసారి ట్రై చేసే చూడండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు బ్యూటీ ప్రొడక్ట్స్ సజెస్ట్ చేయలేదు మీకు, కాకపోతే ఫస్ట్ టైం వెస్టీజ్లో నేను సజెస్ట్ చేస్తున్నానంటే అర్థం చేసుకోండి. 2200 మీరు ఒక్కసారి తీసుకుంటే దాదాపు ఒక 3 మంత్స్ వస్తుంది అండి. మినిమం 3 to 4 months అయితే ఈజీగా వస్తుంది. లైట్గా దీన్ని కొంచెమే అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం దీన్ని డైలీ 2 టైమ్స్ అప్లై చేసుకోవచ్చు, మార్నింగ్ ఈవినింగ్. కాకపోతే మనం బయటికి వెళ్ళినప్పుడు మన స్కిన్ ప్రొటెక్షన్ ఉంటాయి కదా, SF9 sun protection ఉంటాయి కదా, అవి యూస్ చేసి ఇవి యూస్ చేస్తే బెటర్ అండి. అట్లా యూస్ చేసుకోవచ్చు. లేదంటే మనం డైలీ మార్నింగ్ నైట్ ఇంట్లో ఉంటామంటే అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మేము మార్నింగ్ అంతా డ్యూటీ చేసి వస్తాం అక్క, నైట్ టైంలో పెట్టుకోవచ్చు అంటే నైట్ టైంలో పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటు ఇంకా ఒక 2 ప్రొడక్ట్స్ కూడా తీసుకుంటే చాలా బెటర్గా ఇది ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. అవి నేను నెక్స్ట్ మంత్లో తీసుకొని మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఈ మంత్లోనే తీసుకోవాలి, కాకపోతే ఈ మంత్లో వీటితో పాటు మేము కొన్ని సప్లిమెంట్స్ కూడా తీసుకున్నాం అన్నట్టు. అందుకే మీకు నేను ఇది ఒకటే తీసుకున్నాను ఫస్ట్ చూద్దామనేసి. సో ఇది కాస్ట్లీ ప్రోడక్ట్ కాబట్టి మనం చాలా సేఫ్గా ఉంచుకోవాలి అండ్ చాలా బాగుండాలి. ఈ ప్రోడక్ట్ అయితే ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది అండి. బ్యూటీ ప్రొడక్ట్స్లో దాదాపు వెస్టీజ్లో రిజల్ట్స్ మాత్రం ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క ప్రోడక్ట్ రిజల్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము చాలా వరకు చూసాము, వీడియోలలో చూస్తే మాకే మైండ్ బ్లాక్ అవుతుంది, అలా ఉంటుంది. నేను తీసుకున్న ప్రోడక్ట్ వచ్చేసి ఇది అండి. 73.33 PVs ఉంటాయి, 2200. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 2575 రూపీస్ ఉంటుంది. మనం బయట సేల్ చేసుకున్నా కూడా ఇంతకు సేల్ చేయొచ్చు, ఎందుకంటే చాలామంది బయట ఇంతనే ఇస్తారు. ఇవన్నీ బ్యూటీ ప్రొడక్ట్స్ అండి. బ్యూటీ ప్రొడక్ట్స్ మనకు బయట అన్నీ ఎట్లా దొరుకుతాయి, కాస్మెటిక్స్ ఇందులో కూడా అన్నీ దొరుకుతాయి. Youth cleansing oil, vitamin C, తర్వాత I enter pencil, తర్వాత మనకు మేకప్ పౌడరు, లిప్స్టిక్లు, లిప్ బామ్లు, తర్వాత మనం ఇంకా యూస్ చేయడానికి ఇవన్నీ ఉంటాయి. SF9 చాలా బాగుంటుందండి ప్రొడక్ట్స్ మాత్రం. ఇవి కూడా అన్ని బ్యూటీ ప్రొడక్ట్సే. పర్ఫ్యూము, తర్వాత ఫేస్ వాష్లు, సి విటమిన్ జెల్, తర్వాత మనం స్క్రబ్బింగ్ యూస్ చేసేటివి, ఇంకా మనకు ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా మాస్కులు ఫేస్ పైన పెట్టుకోవడానికి. కాకపోతే వీటి గురించి కొంచెం తెలుసుకుంటే బాగుంటుంది. ఇవి ఎవరెవరు అప్లై చేయాలి, ఏ ఏజ్ వాళ్ళు అప్లై చేయాలి అనేది మనం కంపల్సరీ చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎవరు యూస్ చేయొచ్చు అంటే 18 ఇయర్స్ పైన ఉన్న ఏజ్ వాళ్ళు ఎవరైనా యూస్ చేయొచ్చు. 18 ఇయర్స్ నుంచి ఉన్న ఏజ్ వాళ్ళు ఎవరైనా యూస్ చేయొచ్చు అండి. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. డైలీ 1 టైం అప్లై చేయొచ్చు, డైలీ 2 టైమ్స్ అప్లై చేసుకోవచ్చు. అంతే అండి, సరిపోతుంది. మనం డైలీ 2 టైమ్స్ ఎనఫ్ సరిపోతుంది, మార్నింగ్ నైట్. వీలైతే నైట్ పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా దీంతో పాటు ఇంకో 2 ప్రొడక్ట్స్ కూడా మెయిన్గా ఉంటాయండి. యూత్ ఎలెక్జరు, యూత్ మనకు సీరం, సీరం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా అవి కూడా నేను నెక్స్ట్ మంత్ తీసుకొని చూపిస్తాను. కాకపోతే అప్పటి మటుకు ఫేస్ వాష్ యూస్ చేసుకుంటూ ఇది కూడా యూజ్ చేద్దామనేసి నేను అనుకున్నాను. దీంతో డీప్ క్లెన్జింగ్ ఆయిల్, ఇది డీప్ క్లెన్జింగ్ ఆయిల్ కూడా యూస్ చేస్తే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఇది కూడా మనం ఒక ఫేస్ వాష్ లాగా అన్నట్టు. ఇట్లా SF9 products చాలా బాగుంటాయి వెస్టేజ్లో. ఎందుకంటే చాలామంది బ్యూటీషియన్స్ వాళ్ళది అంటే వాళ్ళ ప్రోడక్ట్ అంత ముందుకు బయట కొంటారు కదా ఫ్రెండ్స్, అట్లా కొన్నప్పుడు వాటి రిజల్ట్ చెప్పారు. ఇవి వాడిన తర్వాత వాళ్ళకి బెస్ట్గా అనిపించాయంట. వాళ్ళ కస్టమర్స్ కూడా చాలా మట్టుకు బ్యూటీషియన్స్ కూడా వెస్టీజ్లో చాలామంది ఉన్నారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు చెప్పండి. ఆల్రెడీ నా దగ్గర ఒక 3 బ్యూటీషియన్స్ అయితే ప్రొడక్ట్స్ తీసుకుంటున్నారు వాళ్ళ ఐడిలోనే. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది వాళ్ళకు కూడా బెస్ట్ రిజల్ట్ అనిపించింది. ఇందులో ఫేస్ వాష్ కానివ్వండి, క్రీమ్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ బ్యూటీకి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది అండి. అందుకే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలామంది సజెస్ట్ చేశారు. నేను కూడా దీన్ని చాలామందికి సేల్ చేశాను, 2500కి ఇచ్చాను. చాలా బాగుంటుందండి ప్రోడక్ట్ మాత్రం. చూడడానికి బాగుంది, వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం కంటిన్యూ చేస్తే మాత్రం చాలా నీట్గా అవుతుంది మన స్కిన్. ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ అండి, ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి మనకు చాలా బెటర్. అంటే కెమికల్స్ అంటే జస్ట్ స్టోర్ చేయడానికి మన ప్రాణానికి హాని చేయని కెమికల్ ఉంటుంది, కానీ బయట దొరికే కెమికల్స్ అయితే ఉండవు ఫ్రెండ్స్. ఇంకా మీరు కావాలంటే దీనిపైన ఎవ్రీథింగ్ మెన్షన్ చేస్తారు, అది కూడా మీరు చదువుకోవచ్చు అన్నట్టు. మొత్తం ఈ డబ్బా పైన మెన్షన్ చేస్తారు. ఇది స్కిన్ ఫార్ములా 9 బ్రైట్నింగ్ ట్రీట్మెంట్. ఇట్లాంటి ఒక ప్రోడక్ట్ ఉంటుందనేసి మాకు కూడా అస్సలు తెలియదు మీటింగ్కి వెళ్ళేదాకా. అందుకే మీటింగ్స్ సెమినార్స్కి వస్తే మనకి ఏదో కొత్త విషయం తెలుస్తుంది అనేసి ఇట్లా మీటింగ్స్ సెమినార్స్కి వెళ్తాం ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది అంటే నేను తీసుకున్న 73 PV. దీంతో పాటు ఇంకేం తీసుకున్నాను అనేసి అడగవచ్చు మీరు. సప్లిమెంట్స్ తీసుకున్నాము మొత్తం.
ఈ మంత్ నేను 100 PV కాకుండా 120 PV చేశానండి. ఎందుకంటే నాకు సప్లిమెంట్స్ అన్నీ అయిపోయాయి ఇంట్లో, అందుకోసం ఓన్లీ ఆ 73 PV తర్వాత ఇవి తీసుకున్నాం సప్లిమెంట్స్. టోటల్ 120 PV కంటే ఎక్కువ అయిపోయాయి. ఇంకా మనం ఇట్లా తీసుకున్నాం అనుకోండి, 100 PV సిఎన్స్లో ఉంటే మనం 4 months కంటిన్యూగా తీసుకుంటే 5th month products free వస్తాయి. అవి కూడా మీకు ఆల్రెడీ నేను షేర్ చేస్తాను, కావాలంటే చూడండి ఫ్రెండ్స్. ఈ స్కిన్ ఫార్ములా 9 మాత్రం ఎవరికైనా కావాలి అంటే మాత్రం నాకు చెప్పండి ఫ్రెండ్స్, నేను కంపల్సరీ మీకు ఇది కొరియర్ చేస్తాను. ఒకవేళ మీరు కూడా యూజ్ చేయాలి అంటే ఫ్రీ ఐడి ఉంటుంది కాబట్టి ఐడి తీసుకొని మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. కానీ దీన్ని మాత్రం చాలా యూస్ఫుల్ అంటాను. దాదాపు 99% ఇది యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఎందుకంటే నేను వాడబట్టి 2 days అవుతుంది, కానీ నాకు కొంచెం స్కిన్ మంచిగా అనిపిస్తుంది, నాది నాకే కొంచెం స్మూత్గా అనిపించడం ఇట్లా అనిపిస్తుంది అన్నట్టు. మీరు కూడా కావాలంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ గురించి నేను ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇది 18 years అంటే 18 years నుంచి ఎవరైనా యూజ్ చేయొచ్చు. అండ్ లేడీస్ జెంట్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఇది ప్రత్యేకించి లేడీసే యూజ్ చేయాలి, జెంట్స్ యూజ్ చేయొద్దు అనే రీజన్ అయితే ఏం లేదు. అండ్ ఇందులో వచ్చేసి మనం ఇది యూజ్ చేయడం వల్ల మన స్కిన్ వచ్చేసి చాలా నీట్గా బ్రైట్గా ఉంటుంది అండి. మనకు ఎటువంటి రియాక్షన్ అనేది, అంటే చాలామందికి స్కిన్ ఇట్లా పెట్టగానే కొంచెం ఏదన్నా అయినట్టు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఏమీ అవ్వదు. ఫస్ట్ డే కొంచెం మనకు ఇది పెట్టుకున్న తర్వాత కొంచెం కూల్గా వేరే రకంగా అనిపిస్తుంది, కానీ సెకండ్ డే నుంచి అలవాటు అయిపోతుందండి. దీన్ని ఎలా అప్లై చేయాలి, ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? కానీ ఇది మాత్రం మీకు 99% 100% నా దృష్టిలో మాత్రం యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. కావాలనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. చాలా బెస్ట్ ప్రోడక్ట్ ఇది మాత్రం. బ్యూటీ ప్రొడక్ట్స్లో the best product అంటే ఇదే అండి వెస్టీజ్లో మాత్రం. ఇవే కాదు, దాదాపు అన్నీ ఇలానే ఉంటాయి. కాకపోతే నాకు ఇది చాలా బెస్ట్గా అనిపించింది, ఎందుకంటే నేను ఇది యూస్ చేస్తున్నాను కాబట్టి దీని రిజల్ట్ అనేది నాకు తెలిసింది. ఇన్ని రోజుల నుంచి మీటింగ్స్కి వెళ్తే చెప్తే నాకు అర్థం కాలేదు, కానీ ఏదైనా సరే మనం వాడి వేరే వాళ్ళకి చెప్తేనే అర్థమవుతుంది. అందుకే నేను కూడా ఇది వాడిన తర్వాతనే మీకు సజెస్ట్ చేయాలనుకున్నాను. నేను చాలా రోజుల క్రితమే దీని గురించి తెలుసుకున్నాను, కానీ ఎప్పుడు వాడడానికి అంటే తీసుకొచ్చుకోవడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే దీని కాస్ట్ ఎక్కువ కదా ఫ్రెండ్స్. మనకు ఎక్కువ కాస్ట్ పెట్టాలంటే కొంచెం ధైర్యం రాదు. అన్నీ బయట మనం ఆర్టిఫిషియల్గా అప్పటి మందం గ్లామర్గా కనిపించడానికి పెడతాం, కానీ మనం అంటూ పర్మనెంట్గా ఉండడానికి అయితే పెట్టాం కదా ఫ్రెండ్స్. కానీ వెస్టీజ్లో బ్యూటీ ప్రొడక్ట్స్ మీకు కావాలంటే ఒకటి రెండు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. ఇది కూడా మీరు ట్రై చేయాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. నా ఫోన్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్?
అండ్ ఈ మంత్ నేను తీసుకున్న ప్రొడక్ట్స్కి ఫ్రీగా వచ్చిన ప్రోడక్ట్ కూడా మీకు షేర్ చేస్తున్నానండి. ఇవి రెండు నాకు ఫ్రీగా వచ్చాయి. అష్యూర్ క్లారిఫైయింగ్ ఫేస్ వాష్, ఇది 17 ఇయర్స్ నుంచి ఎవరైనా యూస్ చేయొచ్చండి. అష్యూర్ కాబట్టి మనం 15 ఇయర్స్ నుంచి దీన్ని ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇది లేడీస్ జెంట్స్ ఎవరైనా వాడచ్చు. కాకపోతే లేడీస్ వాడుకుంటే చాలా బెటర్. జెంట్స్కి కూడా ట్రూమన్ ఫేస్ వాష్ అనేది ఉంటుంది. మా వారు అది యూస్ చేస్తున్నారు, నేను ఇది యూస్ చేస్తున్నానండి. ఇవి నాకు ఈ మంత్ రెండు ఫ్రీగా వచ్చాయి. ఒకటే వస్తుండే. 3000 నుంచి 3500 లోపు బిల్ అయితే మనకు ఒకటి ఫ్రీగా వస్తుంది. నాది 4000 ప్లస్ బిల్ అయిందండి ఈ మంత్. అందుకే నాకు రెండు ప్రొడక్ట్స్ ఫ్రీగా వచ్చాయండి. ఇవి రెండు తీసుకున్నాను నేను. దీని కాస్ట్ వచ్చేసి 210 రూపీస్ ఉంటుంది. కానీ మనకు ఐడిలో వచ్చేసి 190 రూపీస్, 180కి అట్లా వస్తుంది ఫ్రెండ్స్. చాలా బెస్ట్ ప్రోడక్ట్ ఇది మాత్రం. నేను కంటిన్యూగా ఇదే వాడుతున్నాను. 60 గ్రామ్స్ వర్షిత్కి ఒకటి, నాకొకటి. ఇది లవిత్ కూడా వాడుకుంటాడు ఫేస్ వాష్, వానికి ఇదే బాగా అనిపిస్తుందట. ఫేస్కి ఎప్పుడు కూడా సోప్ అప్లై చేయకండి ఫ్రెండ్స్. స్నానం చేసినప్పుడు కూడా ఫేస్ వాషే అప్లై చేయండి. ఫేస్ అనేది చాలా సెన్సిటివ్ పార్ట్. అంటే మేము విన్నదాన్ని బట్టి, సారీ, ఫేస్ అనేది చాలా నీట్గా ఉంచుకోవాలంటే చాలామంది సబ్బు పెట్టి ఒక 5-6 సార్లు రుద్దుతారు. ఈవెన్ నేనే అనుకోండి, నేను కూడా మునుపు రుద్దేదాన్ని. సబ్బుతో ఒక 2-3 సార్లు రుద్దితే తెల్లగా అవుతుంది ఫేస్ అనేసి నేను అనుకునేదాన్ని. కాకపోతే మనం ఫేస్కి ఫేస్ వాష్ యూస్ చేస్తేనే చాలా బెటర్ అట అండి. ఎందుకంటే మన ఫేస్లో, మన బాడీలో ఎక్కువ కనిపించేది ఫేసే కాబట్టి ఫేస్ను ఎక్కువ రోజులు నీట్గా తర్వాత మంచిగా ఉంచుకోవాలంటే మాత్రం ఫేస్ వాష్ యూస్ చేస్తే చాలా బెటర్. సోప్ కంటే కూడా. సోప్ వచ్చేసి మన బాడీకి యూస్ చేయాలి, ఫేస్కి కాదండి. అది జస్ట్ బాడీకి యూస్ చేసే సోప్ మాత్రమే. ఫేస్ వాష్ మాత్రం మన ఫేస్కి, నెక్కి యూస్ చేయాలి ఫ్రెండ్స్. నేను నెక్ కూడా యూస్ చేస్తున్నాను. మీరు చూసారా, నా నెక్ అంతకుముందు కొంచెం ఇక్కడ బ్లాక్ ఉంటుండే, ఇప్పుడు కొంచెం కొంచెం తక్కువ అవుతుంది. ఎందుకంటే నేను ఫేస్ వాష్ చేసినప్పుడు ఇలా నెక్ పైన కూడా కొంచెం వాష్ చేసి నీట్గా ఉంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ మంత్ నాకు ఫ్రీగా వచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవి అండి. ప్రతి మంత్ వస్తాయి. మనం 3000 రూపీస్ పైన సిఎన్సి చేసిన వాళ్ళకందరికీ వస్తాయి. 60 PV, 100 PV సిఎన్సిలో ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక ఫ్రీ ప్రోడక్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అండ్ క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇవన్నీ ఉంటాయండి. నేను ఉట్టుట్టిగా బొమ్మలాట కోసం చెప్పట్లేదు. వెస్టీజ్ అనేది సీరియస్గా నాకు ఇందులో ప్రొడక్ట్స్ నచ్చి బిజినెస్ అనేది సీరియస్గా చేస్తున్నాను. అలాగే ప్రొడక్ట్స్ కూడా సప్లిమెంట్స్ కొత్తవి ట్రై చేస్తున్నాను. బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా అన్నీ ట్రై చేయడానికి నేను ఇంకా రెడీగా ఉన్నాను. ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను కదా, ఒకటి కాదు బ్యూటీ ప్రొడక్ట్స్లో ఒక 4-5 ట్రై చేశాను. ఇంకా నెక్స్ట్ మంత్ మొత్తం బ్యూటీ ప్రొడక్ట్సే తీసుకుందాం అనేసి ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే బ్యూటీ ప్రొడక్ట్స్ రివ్యూ అనేది అంత బాగుంది అన్నట్టు అది మనం వాడితే తెలుస్తుంది కదా, అందుకే నేనే వాడి మీకు చెప్తా ఉంటాను ఫ్రెండ్స్. మీరు కూడా నన్ను ఫాలో అవుతే మీకు అర్థమవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను చెప్పిన దానికి చాలామందికి కొంచెం అర్థమైందనే ఫీలింగ్ నాకు కూడా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఇంకా ఈ SF9 brightening treatment గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చు. ఎవ్రీథింగ్ అన్నిటికీ వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్, అది మాత్రం ఓకేనా. ఇందులో మళ్ళీ పింపుల్స్ కానివ్వండి, మంగు మచ్చలకు కానివ్వండి, తర్వాత పిగ్మెంటేషన్ కానివ్వండి, మనకు అక్కడక్కడ black marks, patches, skin loose కావడం, ముడతలు ఎక్కువ రావడం, ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి లేడీస్కి జెంట్స్కి. అవన్నిటి కూడా వెస్టేజ్లో బ్యూటీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా యూస్ఫుల్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అన్నిటి గురించి నేను తెలుసుకుంటున్నాను. మీటింగ్స్ కూడా అటెండ్ అవుతున్నాను. బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా ట్రైనింగ్ ఉంటుంది, వాటికి కూడా ఆల్రెడీ 1-2 సార్లు అటెండ్ అయ్యాను. ఇప్పుడు కూడా తెలుసుకోవాలనేసి నేను యూట్యూబ్లో కూడా చాలా సెర్చ్ చేస్తున్నాను, చాలా పాయింట్స్ తెలుసుకున్నాను. అందుకే మీకు కూడా నేను సజెస్ట్ చేయగలుగుతున్నాను. మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి బ్యూటీ దాని గురించి నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి నాకు తెలిసిన సజెషన్ అయితే మీకు ఇస్తాను. అండ్ బ్యూటీషియన్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఎక్కడున్నా సరే నేను మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాను. ఎందుకంటే నేను ఒక మంచి లీడర్ లాగా ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే మీరు ఎక్కడున్నా సరే నేను మీ దగ్గరకు వచ్చి మరీ ప్లాన్ చెప్తాను, బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రొడక్ట్స్ గురించి కూడా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అంటే హైదరాబాద్ అనే కాదు, తెలంగాణ, ఆంధ్ర, వేరే స్టేట్లు ఎక్కడికైనా వస్తానని చెప్పాను కదా. మీరు రెడీగా ఉంటే బిజినెస్ చేయడానికి 100% మీకు సపోర్ట్ ఇవ్వడానికి నేను మాత్రం షూర్గా రెడీగా ఉంటాను. ముఖ్యంగా నా దృష్టిలో మాత్రం లేడీస్కి 100% హెల్ప్ చేయాలి అనేసి నాకుంది ఫ్రెండ్స్. కానీ చాలామంది ఏంటంటే డౌట్స్తోని వాళ్ళ హస్బెండ్ పర్మిషన్తోనే చాలామంది ఆగిపోతున్నారు. అలా కాకుండా కొంచెం ఇండిపెండెంట్గా ఆలోచించి మీ హస్బెండ్ ఒప్పించుకొని మీకు నచ్చితే బిజినెస్ చేయడానికి ముందుకు రండి ఫ్రెండ్స్. ఓకేనా? నాతోని చాలామంది లీడర్సు రెడీ అవ్వాలి లేడీస్ అనేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వెస్టేజ్లో చాలామంది ఆల్రెడీ 70-80 మెంబర్స్ లేడీసే ఉన్నారు. నా ద్వారా కూడా ఒక 10% మెంబర్స్ అన్న మారాలనేసి నేను అనుకుంటున్నాను. 10 నుంచి 100 మంది లేడీస్ లైఫ్ మారుస్తే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ మారుతుంది, నా లైఫ్ కూడా మారుతుంది అనేసి నేను డిసైడ్ అయ్యాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఇది అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను మీరు అడగొచ్చు. ఓకేనా friends? Bye friends, take care, keep smiling, bye.